ప్రేమ అనేది ఎప్పుడు పుడుతుందో తెలియదు, ఎప్పుడు చస్తుందో కూడా తెలియదు. దానికి వయసు నిమిత్తం కూడా లేదు. సోమవారం ప్రేమించి మంగళవారం మర్చిపోయే ఈ రోజుల్లో చందు పవిత్రల ప్రేమ నిజంగా గొప్పది. చాలామంది వాళ్ళని కామెంట్ బ్యాడ్గా పెడుతున్నారే కానీ నిజంగా వాళ్ళ ప్రేమ స్వచ్ఛమైనదే. ఈ రోజుల్లో అమ్మాయిల్లో కానీ అబ్బాయిల్లో కానీ తీసుకోండి, ప్రేమ ఎంత టేక్ it easy అయిపోయింది. ప్రేమిస్తున్నారు, నచ్చకుంటే మర్చిపోతున్నారు. అమ్మాయి ఇంకొక అబ్బాయిని చూసుకుంటుంది, అబ్బాయి ఇంకొక అమ్మాయిని చూసుకుంటున్నాడు. ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు. అలాంటప్పుడు అది నిజమైన ప్రేమ ఎలా అవుతుంది? ఇక్కడ చందుకు భార్యా పిల్లలు ఉన్నప్పటికీ పవిత్రను ప్రేమించాడు. భార్య అనే బంధం కంటే పవిత్ర బంధము బలము చేకూరింది. దానికే అతను ప్రిఫరెన్స్ ఇచ్చాడు. ఎందుకంటే ఇక్కడ భార్య దగ్గర ఉన్న ఆనందం కంటే పవిత్ర దగ్గర ఉండే ఆనందము అతనికి గొప్పగా అనిపించి ఉండొచ్చు. అంటే ఒక శారీరక సుఖమే కాకుండా మానసిక ఆనందం కూడా పవిత్ర మాటల్లో కానీ ఆమె అందంలో కానీ ఆ వాతావరణము, ఆమె చుట్టూ ఉన్న వాతావరణము చందుకు అలా అనిపించింది. ఖచ్చితంగా అది గత జన్మ బంధమే. ఈ జన్మలో కొంచెం లేట్ అయింది. ఈ లోపల చందుకు ఇంకొక బంధం తగులుకుంది. మరి తన గత బంధాన్ని దగ్గరికి చేరువయ్యేసరికి మొదటి ఉన్న భార్య అనే బంధానికి అతను ద్రోహం చేయాల్సి వచ్చింది. ఒక విధంగా తీసుకుంటే భార్య పిల్లలకు అన్యాయం చేసినట్టే. వీళ్ళ ప్రేమ పవిత్రమైనది. చందు పవిత్రుల ప్రేమ మాత్రము స్వచ్ఛమైనదే.
కొన్ని బంధాలు గత జన్మ బంధాలుంటాయి. మనం వాళ్ళను తప్పుగా అనుకునేదానికి ఉండదు. ఆ గత జన్మ బంధం ఉన్నప్పుడు మనసు ఆ విధంగా తీసుకెళ్తూ ఉంటుంది. దానివల్ల మన ఇంట్లో వాళ్ళను బాధ పెడుతున్నాము అని వాళ్ళకు తెలిసినా కూడా అవేవి పట్టించుకోకుండా ఆ గత జన్మ బంధం ఏదైతే ఉంటుందో దానికోసం వాళ్ళు ప్రాకులాడుతూ ప్రయాణిస్తూ ఉంటారు. అలా ప్రయాణించి పవిత్ర ప్రేమను చందు పొందగలిగాడు. ఆమె కూడా తప్పుడుదైతే కాదు. తను మంచి వీడియోలు, షార్ట్ వీడియోస్లో మంచి మంచి కొటేషన్స్ చెప్తూ ఉంటుంది. ఆ నిర్మలమైన మనసు, మంచి హృదయంతో చెప్పే ఆ మాటలు మనల్ని ఇట్టే కట్టిపడేస్తాయి. ఒకరిని విమర్శించడానికి మనం మంచి వాళ్ళమా? నూటికి మనకెన్ని మార్కులు పడతాయి? ఊరికే ఏదో వాళ్ళ మీద కామెంట్ చేయడం కాదు, వాళ్ళని తప్పు పట్టడం కాదు. ఈ తప్పు పట్టే వాళ్ళంతా నిజాయితీ పరుల, గొప్పవాళ్ళ కాదే. మరి ఇక్కడ భార్యకు అతను ద్రోహం చేసి ఉండొచ్చు, కానీ చావు వరకు వెళ్ళిందంటే చావులో కూడా కలిసే వెళ్ళాలి. పవిత్ర లేకుంటే క్షణమైనా నాకు నేను ఉండలేను అని అతను ఎప్పుడైతే డిసైడ్ అయ్యాడో అప్పుడే అతను చచ్చిపోయాడు. మరి ప్రాణాలు తీసుకునే అంత ప్రేమ స్వచ్ఛమైందైతేనే కదా. ఇప్పుడు అలాంటి ప్రేమికులు ఎక్కడున్నారు? నిజంగా అది చాలా గొప్ప విషయం. బ్యాడ్ కామెంట్లు పెట్టచ్చు, వాళ్ళని ప్రశ్నించవచ్చు, విమర్శించవచ్చు, భార్యా పిల్లలకు చందు ద్రోహం చేసి ఉండొచ్చు. ఫ్యామిలీ అన్న తర్వాత అలాంటి గొడవలు వస్తాయి. ఇంకొకరితో అక్రమ సంబంధం పెట్టుకుంటే ఏ భార్య కూడా చూస్తూ ఊరుకోదు, అప్పుడే గొడవలు మొదలవుతాయి. మరి నిజంగా వాళ్ళిద్దరి మధ్య స్వచ్ఛమైన ప్రేమేనా లేకుంటే శారీరక బంధం కూడా ఉందా అన్నది అది వేరే విషయము. కానీ మనకు ఇక్కడ వ్యక్తమవుతున్నది మాత్రము ప్రేమ ఒక్కటి మాత్రమే. వాళ్ళు సీరియల్లో నటించినా కూడా నిజ జీవితంలో మాత్రము నటించలేదు. ప్రేమకు అంత శక్తి ఉంది, ఆ సత్యం ఉంది, స్వచ్ఛమైన ప్రేమకు అని నిరూపించిన ప్రేమికులు ఎవరంటే చందు, పవిత్రులు.
నిజంగా నా దృష్టిలో మాత్రం వాళ్ళు గొప్పవాళ్ళే. ఈ రోజుల్లో ఎవరండి పవిత్రంగా ఉండేది? ఒక్క భార్యతోనే కలిసి ఉంటున్నారా? 100కి 90 మంది పక్కదారులు పట్టేవాళ్ళే. భార్యలు మాత్రము ఇక్కడ ఇంట్లో బాగుంటారు, వాళ్ళను వదిలేసి పక్కదారులు పడుతూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళను మళ్ళా చందు పవిత్రులను విమర్శించడం దేనికి? ప్రపంచమే అలా అయిపోయింది. కామం అనేది టేక్ it easy అయిపోయింది. కానీ ఇక్కడ వీళ్ళు కామానికి ప్రిఫరెన్స్ ఇవ్వలేదు. మనసులో బలంగా పవిత్ర చందు హృదయంలో నాటుకుని పోయింది. చందు లేకుంటే ఒక్క నిమిషం కూడా తను ఉండలేని బలహీన స్థితికి వచ్చేశాడు అంటే అది ఖచ్చితంగా గత జన్మ బంధమే. ఈ జన్మలో వాళ్ళను ఇలా కలిపింది. ముందే కలిపి ఉంటే అతను మ్యారేజ్ చేసుకునేవాడు కాదు. ఆ గత జన్మ బంధం ఉంటే అది ఏదో ఒక విధంగా ఎంత దూరాన వాళ్ళు పుట్టినా కూడా ఆ సమయానుకూలంగా వాళ్ళు కలుసుకుంటారు. కొంతవరకు వాళ్ళు కాపురం చేశారు స్వేచ్ఛ విహరంగా. ఆ ఆనంద క్షణాలు కలకాలం లేకుండా తొందరగా వెళ్ళిపోయారు. ఆమె చనిపోయిన తర్వాత తను కూడా నాకు చావే శరణ్యం అని, పవిత్ర లేకుంటే నేను ఒక్క నిమిషం కూడా ఉండలేను అని బలహీన స్థితికి వచ్చాడంటే ఆమెను ఎంతగా అతను ప్రేమించుండాలి, అతని ప్రేమ ఎంత స్వచ్ఛమైనదై ఉండాలి. నిజంగా హ్యాట్సాప్ చెప్పాలి. భార్యా పిల్లల విషయం పక్కన పెడితే వాళ్ళ ప్రేమ మాత్రం స్వచ్ఛమైంది. గత జన్మ బంధము, అది ఏ జన్మ బంధమో తెలియదు కానీ క్లారిటీగా ఈ జన్మలో కలిసి వచ్చింది. అలా కలిసిపోయారంతే. దానివల్ల భార్యాపిల్లలు వాళ్ళకు ద్రోహం చేస్తున్నామా అన్న ఆలోచన కూడా ఆ బంధం కలిగించదు. గత జన్మలో ఉన్నాము, ఈ జన్మలో మనం కలుసుకోవాలి అన్న ఆతృత ఉంటుందే కానీ ఇంకొకరికి ద్రోహం చేస్తున్నాము అన్న ఆలోచన మాత్రము వాళ్ళకు రాదు. అదే స్థితిలో చందు పవిత్రులు అలా కలిసి ఉన్నారు. వాళ్ళ ప్రేమను నిరూపించుకున్నారు. ప్రేమకు వయసుతో నిమిత్తం లేదు అని నిరూపించారు. ఏదేమైనా ఈనాటి అమ్మాయి అబ్బాయిల ప్రేమ కంటే చందు పవిత్రుల ప్రేమ 100% గొప్పది.
అటువంటి ప్రేమికులు పుట్టాలి కానీ ఏదో ప్రేమించాము మర్చిపోయాము, ఈ అమ్మాయి కాకుంటే ఇంకొక అమ్మాయి అని అబ్బాయి అనుకోవడం, ఈ అబ్బాయి కాకుంటే ఇంకొకడు అని అమ్మాయి అనుకునే ప్రేమ అసలు అది ప్రేమే కాదు, అది శారీరక ఆకర్షణ మాత్రమే, కోరికలతో పుట్టిన ప్రేమ మాత్రమే. కానీ చందు పవిత్రులది అటువంటి ప్రేమ కాదు. వాళ్ళది శారీరక సుఖమే కాదు, కామం అసలే కాదు, అదొక మానసిక ఆనందం. పవిత్ర నా పక్కనుంటే చాలు, అదొక అతనికి ఆనందం అన్నమాట. ఆమెతో గడపాలి, ఈ శేష జీవితాన్ని ఆమెకే అంకితం చేయాలి, ఆమెతోనే ఉండాలని పూర్తిగా డిసైడ్ అయ్యాడు. నిజంగా అటువంటి ప్రేమ చాలా గొప్పది. Hats off.